హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే, నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. ఇది నెల్లూరు స్పెషల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా, హెల్తీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇది నెల్లూరు స్పెషల్. చపాతీలో కానీ, రోటీల్లో కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ సాంబారు, పప్పుచారు కాంబినేషన్కి చాలా సూపర్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? రండి. నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను. దానికోసము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. దాంట్లో నేను జీలకర్ర వేసుకున్నాను, ఒక అర టీ స్పూను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. అదేవిధంగా కరివేపాకు. ఇది క్యాబేజీ అండి. క్యాబేజీని నేను సన్నగా ఈ విధంగా తరుక్కున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. సాల్ట్ వేస్తున్నాను. ఇది సింపుల్ క్యాబేజీ ఫ్రై అండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మరి ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం. క్యాబేజీ ఫ్రై అవుతుంది. ఈ లోపల మనం మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసం నేను పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఎండు కొబ్బరైనా వేయచ్చు, నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. అలాగే ఒక 7 పచ్చిమిర్చిని తీసుకున్నాను. తెల్లబాయలు, తెల్లగడ్డ తీసుకున్నాను. ఇవి మనం పసుపు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఒకసారి దీన్ని కలిపి పెట్టుకుందాం. క్యాబేజీలో ఉండే ఆ వాటర్తోనే ఇది మగ్గాల. ఇదంతా మగ్గిందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా పచ్చి కొబ్బరి, పసుపు, ఈ మిశ్రమాన్ని అంతా వేస్తుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పాతకాలంలో అమ్మమ్మలు, నానమ్మలు ఈ క్యాబేజీ ఫ్రైని ఎక్కువ చేసేవాళ్ళు. ఇది నెల్లూరులో ఈ విధంగా క్యాబేజీ ఫ్రై చేసుకుంటారు. ఆ మిశ్రమం అంతా దీంట్లో వేసాను. దీన్నంతా బాగా కలుపుకుందాం. మసాలా వేసాము. ఇప్పుడు దీన్నంతా వాడ్చుకోవాలా.
చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. పప్పుచారు కాంబినేషన్కి చాలా చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ పుల్కాలకు కూడా ఇది చాలా బాగుంటుందండి. ఈ క్యాబేజీ ఫ్రై అయిపోవచ్చిందండి. ఈ విధంగా మనము డ్రైగా చేసుకోవాలా. సింపుల్గా టేస్టీగా హెల్తీగా క్యాబేజీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది నెల్లూరు స్పెషల్. దీన్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. మీరు ఈ విధంగా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.